హలో లవ్లీ పీపుల్స్, మీ ముందుకైతే ఇంకో టిప్తో వచ్చేసా. నా కోసం చూస్తున్నారా? ఫస్ట్ అయితే టిప్లోకి వెళ్ళిపోదాం. ఏంటంటే ఇవాళ టిప్ ఏంటంటే, చాలామందికి ఈ మెడ దగ్గర చాలా డార్క్గా చన్నాల నుంచి పేరుకుపోయి అట్టకట్టుకుపోయి చాలా అసహ్యంగా కనిపిస్తుంది కదండి. వాళ్ళకైతే చాలా న్యాచురల్, చాలా బాగా వర్క్ అయ్యే టిప్ అయితే చెప్తాను. అది ఏంటన్నది ఫుల్ వీడియో అయితే క్యాచ్ చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. బాయ్స్కి అయితే కొంచెం లేట్గా వర్క్ అవుద్దండి, కానీ వర్క్ అవుద్ది. తొందరగా అయితే రిజల్ట్ అయితే రాదు. గర్ల్స్కి అయితే కొంచెం తొందరగా వస్తుంది. ఓకే అండి, ఇదైతే హాట్ వాటరు స్టీమర్లో వేడి చేసుకున్నాను నేను. దీంట్లో మనం మంచి కాటన్ క్లాత్ తీసుకొని దీన్ని ఇట్లా మడత పెట్టుకొని చక్కగా ఇలా మడత పెట్టుకొని దీన్ని ఇలా డిప్ చేసుకుని ఈ షోల్డర్ దగ్గర ఇలా అద్దండి చక్కగా. దీంతో మసాజ్ అయితే ఇలా ఇలా అద్దుతా ఉంటే ఏమైనా అదే డస్ట్ ఉంటే హాట్ వాటర్ వల్ల క్లీన్ అవుతుందండి. ఫస్ట్ స్టెప్ అయితే ఇది. చాలాసేపు చాలా నీట్గా మొత్తం మెడంతా ఇలా వెనకాల బ్యాక్ సైడ్ రోల్ గోల్డ్ నగలు పెట్టుకోవడం వల్ల, అలాగే ఎండలో ఎక్కువ తిరగడం వల్ల ఈ హాట్ వాటర్లోనే మనం మంచి కాటన్ క్లాత్ తీసుకుని దీంతో మనం ఇట్లా మరి నాకు చేసి చూపించడానికి ఒక వ్యక్తి కూడా లేరండి, నేనే చేసి నాకు లేకపోయినా ప్రాబ్లం గురించి అయితే మీకు డీటెయిల్గా తెలియాలని చూపిస్తున్నాను. హాట్ వాటర్తో చక్కగా ఈ కాటన్ క్లాత్ తోటి క్లీన్ చేసుకో. మీకు చాలా డస్ట్ ఉంటే ఈ హాట్ వాటర్ ఈ క్లాత్ కనిపిస్తుంది. నాకు చూడండి, ఏమి వాటర్ వైట్గానే ఉంది క్లాత్. ఇట్లా ఇలా ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఇలా పెట్టించుకోండి చక్కగా, చాలా హాయిగా కూడా అనిపిస్తుంది. భుజాల నొప్పులు ఉన్నా ఏమున్నా తగ్గుతాయి. అలాగే మనం ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నా కూడా కొంచెం షోల్డర్ నొప్పులు గట్టా వస్తే కొంచెం క్యాచ్ చేయండి. వీడియో అయితే ఫుల్గా చూడడానికి చూడండి. నెక్స్ట్ ఈ స్టెప్ అయిపోయాక అయితే మనమైతే లెమన్ తీసుకోవాలండి. ఫస్ట్ లెమన్, అలాగే తేనె, అలాగే ఈనో ప్యాకెట్ అండి, క్లీన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే బ్రూ ప్యాకెట్ ఒకటి. ఈ లెమన్ పీస్ తీసుకున్నాను నేను. దీన్ని మీకు క్లియర్గా చెప్తున్నాను, అంటే నాకు నేను చేసుకుంటున్నాను, పైగా నాకైతే వేరే వాళ్ళ మీద చేసి చూపించాలి, నేను ఏం చేయలేను, మీకు అన్నీ అర్థమయ్యేలాగే చెప్తున్నాను. ఓకే అండి. ఫస్ట్ తేనె లెమన్ మీద వేసుకొని, అలాగే ఈనో ప్యాకెట్, ఈనో కూడా దీనిపైన వేసుకుని, అలాగే బ్రూ ప్యాకెట్ వేసుకొని వేరే వాళ్ళు హెల్ప్ తీసుకోండి. ఓకే అండి, వేరే వాళ్ళు హెల్ప్ తీసుకోండి. ఇట్లా తేనె, ఈనో, బ్రూ అంతే, ఇంకేం వేయలేదు. లెమన్ వల్ల మనకి చాలా ట్యాన్ ఈజీగా వెదలగొడుతుంది. అలాగే మనం హాట్ వాటర్తో బాగా స్ట్రోక్స్ ఇచ్చాం కదండి, మంచి రిజల్ట్ అయితే వెంటనే కనిపిస్తుంది. నాకైతే బ్లాక్ లేదు కానీ చూపించాలి కదండి, అందుకు ఇదిగోండి ఇలా చక్కగా వేరే వాళ్ళు హెల్ప్ తీసుకుని చాలా వెంటనే అయితే నెక్స్ట్ డేకే మీకు గ్లో అయితే కనిపిస్తుంది. లెమన్ ఇలా పుష్ చేస్తూ దీనిపైన ఇలా ఇలా చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను చెప్తున్నాను కదండి, పక్కా నేనైతే ట్రై చేసాకే మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ ప్రాబ్లం ఉందన్న వాళ్ళు ట్రై చేయండి. అలాగే మన వీడియోస్ ఫాలో చేయండి. ప్రతిదీ నేను న్యాచురల్గా చెప్తున్నాను మీకు. అలాగే ప్రైవేట్ అంటే డైరెక్ట్ బ్యూటీ పార్లర్లో చేసేవే చెప్పమన్నా కూడా నేను చెప్తాను. దీనికి కూడా బ్లీచే వాడతారండి ఎక్కువ. బ్లాక్ పోగొడటానికైతే బ్లీచ్ వాడతారు. మీకు కావాలనుకుంటే మీకు ఆ టిప్ అయితే చెప్తాను. నాకైతే బ్లాక్ లేదు అక్కడ కూడా. ఇంకా నేను చేసి చూపించడానికి నాకు ఒక వ్యక్తి కావాలండి. మీలో ఎవరైనా వస్తారా? నాకు ఈ ప్రాబ్లం ఉంది, నా దగ్గర నాకు చెయ్యండి అని చెప్తే వస్తే పోనీ మీకు చేస్తా పోనీ. నాకు ఎవ్వరు లేరు, అందరికీ హాలిడేస్ కదా, అందరూ పిల్లలందరూ వెళ్ళిపోయారు. పిల్లల మీద అసలు చేయకూడదు, 16 దాటితే కానీ వాళ్ళ మీద ప్రయోగించకూడదు ఎటువంటివి న్యాచురల్ అయినా సరే. ఓకే అండి, అవి నేను చెప్తాను. ఇవి పిల్లలకైనా పర్వాలేదండి, కొంచెం ఒక 8 years దాటినా చేయొచ్చు. బ్లాక్గా ఉందని చూడండి, ఇంకా ఫుల్గా కనిపిస్తుంది. అలాగే మనం ఆల్రెడీ చాలాసేపు చేయండి, ఒక 20 to 50 minutes పైనే చేయండి మీకు బాగా ఎక్కువ ప్రాబ్లం ఉందనుకుంటే. తర్వాత ఈ హాట్ వాటర్ ఉంది కదండి, అలాగే మనం ఇక్కడ దగ్గర పెట్టుకున్నాం కదా, దీంతో ఇట్లా క్లీనింగ్ అయితే ఇలా చేస్తాం. చూడండి ఎంత బాగుందో చూడండి మీరే. ఇక్కడికి ఇక్కడికి చూడండి మీరే, ఇక్కడ దాకా లెమన్ వచ్చింది, అది చేస్తూ వచ్చింది కదా, మీకు డిఫరెంట్ కూడా కనిపిస్తుంది చూడండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మన వీడియోస్ అయితే చాలా న్యాచురల్గా వర్క్ అవుతాయి. ఓకే అండి, మరొక వీడియోతో అయితే మీ ముందు వస్తాను. చూడండి డస్ట్ వచ్చింది, ఇప్పుడు లేదు అనుకున్నాను కానీ దీనికి కూడా వచ్చింది. ఓకే అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ ప్రాబ్లం ఉందన్న వాళ్ళు ట్రై చేయండి. మన వీడియో ఎలా ఉందో ప్లీజ్ ఫాలో చేయండి. మరొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తుంది. Sanvi smiley channel support చేయండి. బాయ్ అండి ఆల్, బాయ్ బాయ్.